Hi friends, welcome to Telangana exams YouTube channel. Medak Ordnance ఫ్యాక్టరీలో, మెదక్లో ఉన్నటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో తాత్కాలిక ప్రాతిపదిక మీద కొన్ని పోస్టులకి, ముప్పై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇందులో జూనియర్ మేనేజర్లు, డిప్లొమా టెక్నీషియన్లు, అలాగే అసిస్టెంట్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ ప్రొడక్షను, మెకానికల్, క్వాలిటీ, IT, తర్వాత స్టోర్స్, ఈ విభాగాలలో పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ ముప్పై ఏడు పోస్టులు కూడా దరఖాస్తులు అనేవి మీరు వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి లాస్ట్ డేటు సెప్టెంబర్ ఐదు దాకా ఉంది. సెప్టెంబర్ ఐదు దాకా మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో పోస్టులకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉన్నది. దీని క్వాలిఫికేషన్ సంబంధించి దీని వివరాలన్నీ కూడా ఆ నోటిఫికేషన్లో మీరు ఒకసారి చూడొచ్చు. దీనికి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మీరు telangana exams వెబ్సైట్ కానీ exam centre two four seven dot com website కానీ చూడండి, విజిట్ చేయండి. ఈ దీనికి సంబంధించిన లింక్ అయితే నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి అయితే చూసి అప్లై చేసుకోండి. మొత్తం మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ముప్పై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ ఇది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. Thank you.